అందరికీ జై భీమ్. నేను మీ రవిదేవ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వెలుగొండ ప్రాజెక్ట్ని ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జరిగిన ఒక సభలో వేదిక మీద అధికార పార్టీ నాయకులు అలాగే ప్రభుత్వ అధికారులు అనేక మంది వేదిక మీద కూర్చుని ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి కుడివైపున ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జి, వైసీపీ ఇన్ఛార్జి తాడిపర్తి చంద్రశేఖర్, ఆయన పక్కనే ఆ నియోజకవర్గానికి ప్రస్తుత ఎమ్మెల్యే, ప్రస్తుత రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ గారు కూడా కూర్చుని ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రశేఖర్ గారిని, ఆదిమూలపు సురేష్ గారిని ఇద్దరిని కూడా వేదిక మీద నుంచి కిందకి పంపించి వాళ్ళ కిందకి వెళ్ళిపోమని చెప్పి, కింద కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారిని మరొక వ్యక్తిని వేదిక మీదకు ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టుకోవడం జరిగింది. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఈ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నియోజకవర్గానికి ysrcp ఇన్ఛార్జిగా తాటిపర్తి చంద్రశేఖర్ గారిని నియమించడం జరిగింది. ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేని, అదేవిధంగా ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న మరొక వ్యక్తిని మరి వేదిక మీద వారికి స్థానం లేకుండా కూర్చున్న వ్యక్తుల్ని చాలా అవమానకరంగా వేదిక నుంచి కిందకి దింపేసి కిందకి పంపించేసి వేదిక కింద కూర్చున్న అతని బాబాయిని వేదిక మీదుగా కుర్చీలో కూర్చోబెట్టుకోవడం అనేది, మరి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పి ప్రతి సభలోనూ బాగా మోగిస్తూ ఉంటాడు. మరి ఎస్సీల పట్ల ఆయనకున్న నిబద్ధత ఇదేనా? ఎస్సీల పట్ల ఆయనకున్న గౌరవం ఇదేనా? గతంలో కూడా అమలాపురంలో జరిగిన ఒక సభలో కూడా అమలాపురానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి పినిపే విశ్వరూప్ గారికి కూడా ఆ వేదిక మీద కుర్చీ లేకుండా చేయడం, తర్వాత ఫోటో దిగుతున్నప్పుడు ఆయన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టడం, ఆ విధంగా ఆయన్ని కూడా అవమానించడం, ఇలాగ సాక్షాత్తు దళిత మంత్రులకు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా అవమానిస్తూ ఉంటే ఇక సామాన్యమైన దళితులకు ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా గౌరవాన్ని ఇస్తాడు?
ఏ విధంగా అతను ఈ దళితుల పట్ల మరి వాళ్ళ అభివృద్ధి పట్ల ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి నిబద్ధత కలిగి ఉన్నాడు? నాయసీలు నాయసీలు అని రొమ్ము బాదుకునే ఈ జగన్మోహన్ రెడ్డి ఎస్సీలను అవమానిస్తూ వేదిక మీద నుంచి కిందకి పంపించేసి తన సొంత బాబాయిని రెడ్డి కులం వాళ్ళని వేదిక మీద కూర్చోబెట్టుకోవడం, ఈ ఎస్సీల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న నిబద్ధత ఇదేనా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. జై భీమ్, జై భారత్.